ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టిష్యూ శారీస్ అండి. మోస్ట్ ట్రెండింగ్ టిష్యూ శారీస్ అనమాట. మనకి ఏంటంటే స్పేస్ టిష్యూ అంటున్నారు, నార్మల్ టిష్యూ అంటున్నారు, అండ్ టిష్యూ నెట్ అంటున్నారు, డిఫరెంట్ నేమ్స్ అయితే పిలుస్తున్నారు. మీ అందరికీ కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్లో వచ్చేసాయి. అండ్ that ఏంటంటే ఎక్కడన్నా మనకి చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న హోల్ కానీ సంథింగ్ వస్తుంది కాబట్టి మీకు ఈ ప్రైస్ అనమాట. అది కూడా క్లియర్గా చెప్తున్నాను. యాక్చువల్గా అందరూ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఈ సారీస్ అయితే సేల్ చేస్తున్నారు. బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ ఓన్లీ అండి, వితౌట్ బ్లౌజు. నేను అన్నీ క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇన్ కేస్ నాకు ఏదన్నా కనిపించినా కూడా వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకోండి, జూమ్ చేస్తున్నాను, ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి. మనకి ఏంటంటే ఒకటి వచ్చేసి టిష్యూ పోగు వస్తుంది, ఒకటి వచ్చేసి నెట్టెడ్ పోగు వస్తుంది, ఒకటి వచ్చేసి మనకి సిల్క్ పోగు అనేది వస్తుంది, పట్టు పోగు అనేది వస్తుంది. ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మీకు శారీ పర్పస్ బాగుంటుంది, లెహెంగాకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుందండి. ఇలా మీరు ఏదన్నా లేస్లు ఏదైనా యాడ్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే మనకి లేస్లు అనేది యాడ్ చేసుకోవడం బాగా ట్రెండింగ్ ఉంది కదా, మీరు ఇలా లేస్లు అవి యాడ్ చేసి కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి సారీ ఇది టూ నైంటీ నైన్ పడుతుంది. మాకు లేస్ కూడా కావాలి, మేము లేస్ కూడా తీసుకుంటాము అంటే లేస్ కాస్ట్ అనేది కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా సిల్వర్ కానీ లేదంటే సెల్ఫ్ కలర్ కానీ లేదంటే గోల్డ్ కానీ ఏదైనా ట్రై చేసుకోవచ్చు. లేస్ కాస్ట్ వచ్చేసి టోటల్గా డిఫరెంట్. అది ఏంటి ఎంత అనేది మీరు డైరెక్ట్గా అప్రోచ్ అయితే వాట్సాప్లో నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ that మీకు వీటికి ఇన్ కేస్ ఏదన్నా బ్లౌజులు కావాలి అన్నా మా దగ్గర ఏంటంటే కలంకారీ బ్లౌజ్ ఒకటి అండ్ సీక్వెన్సీ బ్లౌజ్ ఒకటి ఆప్షన్ ఉన్నాయి. వాటిల్లో ఏదన్నా సెట్ చేసి పెట్టమన్నా మేమైతే పెడతాము. బట్ కాస్ట్ అయితే అది కూడా టోటల్లీ డిఫరెంట్, బ్లౌజ్ కాస్ట్ అనేది డిఫరెంట్ పడుతుంది. నేను ఒకసారి ఎగ్జాంపుల్కి మీకు సీక్వెన్సీ బ్లౌజ్ అయితే చూపిస్తాను. చూస్తున్నా కదా, ఇది మనకి ఏంటంటే గ్రీన్ కలర్లో వచ్చింది కదా, కాంట్రాస్ట్ ఇలా గోల్డ్ కలర్లో అయినా చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మెటీరియల్ వచ్చేసి సాటిన్ వస్తుంది. సాటిన్ పైన full of chikankari work అయితే వస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది, మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. దీనిలో ఏంటంటే మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది అండ్ ఇదొక కలర్ ఉంది. మీకు ఏది కావాలి అనేది మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, అప్రోచ్ అవ్వచ్చు. మీకు మల్టీపర్పస్ కూడా యూజ్ అవుతాయి అలాంటి బ్లౌజెస్ అయితే. ఇవైతే పర్ మీటర్ వచ్చేసి ఈ బ్లౌజెస్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. మీకు సారీ కొనుక్కున్న వాళ్ళకి వన్ మీటర్ వరకు బ్లౌజ్ అయితే మనకి అదే షిప్పింగ్లో వస్తుంది. అంతకు మించి two meters three meters blouses తీసుకుంటాము, మాకు సేమ్ షిప్పింగ్లో శారీతో పాటు వచ్చేస్తుంది అంటే రాదు. వెయిట్ని బట్టే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది, అది కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ టిష్యూ అండి. చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇప్పుడు ఇలాంటి వాటికి ఏంటంటే ఇలా కాంట్రాస్ట్ అయితే బాగుంటుంది.
అందుకే నేను ఈ కలర్స్ చూస్ చేసుకున్నాను. మీకు బ్లౌజ్ కావాలి అన్నా వద్దు అన్నా అది మీ ఇష్టం కంప్లీట్గా. నేనైతే బ్లౌజ్ తీసుకోమని ఫోర్స్ ఏం చేయడం లేదు. నా దగ్గర ఉన్నవి జస్ట్ మీకు మోడల్కి ఒక క్లారిటీకి చూపిస్తున్నాను అంతే. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్ వస్తుంది. టిష్యూ షైనింగ్ ఫుల్గా అర్థమవుతుంది కదా. Two ninety nine only, shipping extra. Next one చూస్తున్నా కదా, ఇది మంచి ప్యారెట్ గ్రీన్ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. టిష్యూలోనే డిఫరెంట్గా ఉంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. అసలు ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ మాత్రమే వచ్చాయి. ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు దగ్గర దగ్గర thirty to forty saris sale చేసాం కదా, ఎక్కడ రిమార్క్ అయితే లేదు. ఏదన్నా ఇన్ కేస్ రిమార్క్ ఉన్నా కూడా మేము వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి మీరు ఓకే అనుకున్న తర్వాత శారీ అనేది పంపిస్తాము. అది ఈ శారీకి అయితే నాకు కనిపించేస్తుంది. ఇదిగో ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, జస్ట్ చిన్న మనకి ఏంటంటే థ్రెడ్ అనేది ఎక్స్ట్రా వచ్చేసింది, అది లాగేసాము. అప్పుడు ఏంటంటే మనకి చిన్న హోల్ అనేది పడింది. రిమైనింగ్ వేరే శారీస్కి అయితే నా రిమైనింగ్ వేరే శారీస్కి అయితే నాకైతే కనిపించలేదు. ఇన్ కేస్ కనిపిస్తే క్లియర్గా మెన్షన్ చేసేస్తామండి. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు ఫోర్ తీసుకున్నా ఫైవ్ తీసుకున్నా ఈ వీడియోకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది రాదు. ఫ్రీ షిప్పింగ్ వస్తే మేమే వీడియోలో క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తాము. అనౌన్స్ చేసి మరి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. అంతేకాని బార్గెనింగ్ చేస్తున్నారు, థర్టీన్ హండ్రెడ్ బిల్ అయితే థౌజండ్కి ఇస్తారా అంటున్నారు, త్రీ హండ్రెడ్ అయితే టూ హండ్రెడ్కి ఇస్తావా అంటున్నారు. అలా ఇచ్చేటట్టయితే యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకొని అవసరంలా, ఒక షాప్ పెట్టేసుకొని నేను షాప్లో కూర్చుంటే సరిపోతుంది. మీరు మీ ఇష్టం వచ్చినట్టు బార్గెనింగ్ చేయొచ్చు, నేను నాకు నచ్చిన సమాధానం నేను చెప్పొచ్చు. బార్గెనింగ్ అయితే లేదండి, క్లియర్ కట్గా చెప్తున్నాను. మాది ఓన్లీ ఆన్లైన్. గుంటూరులో వాళ్ళు కూడా కంపల్సరీగా కొరియర్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకుంటున్నారు. మీరు ఏదన్నా బార్గెనింగ్ చెయ్యాలి అంటే అసలు మెసేజ్ పెట్టొద్దు, క్లియర్ కట్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే మీరు మెసేజ్ పెట్టి నేను లేదు అని నేను ఆప్షన్లు ఇచ్చి ఇవన్నీ నాకు అనవసరం. మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. అందుకే క్లియర్ కట్గా చెప్తున్నాను వీడియోలో. మీకు ఓకే అనుకున్నారా, శారీ కావాలి అంటే పని వేసేసేయండి, నేను అమౌంట్ డీటెయిల్స్ పెడతాను, మీ శారీ మీకు పంపించేస్తాను. మీరు కొరియర్లు కానీ అలాగే ఇంకో ఇష్యూ కానీ అసలు మీరు అసలు ఆ డౌట్సే పెట్టుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ అండి. ఎందుకంటే వన్ దగ్గర దగ్గర మనం టూ ఇయర్స్ నుండి బిజినెస్ అనేది చేస్తున్నాము. ఏ ఒక్క కస్టమర్తో కూడా మా పార్సిల్ రాలేదు అనే హెడ్ఏక్ అయితే లేదు ఇప్పటికీ. టూ ఇయర్స్ నుండి ఒక పార్సిల్ మిస్ అవ్వడం కానీ, ఇన్ కేసు మీ పార్సిల్ మీకు మిస్ అయినా కూడా నేనే రెస్పాన్సిబిలిటీ తీసుకొని నా మనీ నేను ఇచ్చేస్తున్నాను. నేను తర్వాత ఏదైనా ఫైట్ చేసుకోవాలనుకుంటే కొరియర్ వాళ్ళతో నేను చేసుకుంటున్నాను. కాబట్టి మీరు అసలు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మా సైడ్ నుండి మీకు అస్సలు ఇబ్బంది ఉండదు. మీ పార్సల్ మీ ఇంటికి వచ్చేదాకా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది. దయచేసి ఇది ఒక్కటి మాత్రం అర్థం చేసుకోండి. కలర్స్ కానీ మనకి వెరైటీస్ కానీ ఈ మధ్య చాలా డిఫరెంట్ వీడియోస్ ఇచ్చాము, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. బట్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, అది మాత్రం చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్లనే ఆ వీడియో అనేది ఇంకొంతమందికి కస్టమర్స్కి రీచ్ అవుతుంది. మీరు దయచేసి కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇది కూడా మనకి ప్యారెట్ గ్రీన్లో సమ్ డిఫరెంట్ కలర్ అనమాట. ఓకే, సేమ్ కలరే, ఇందాక మనం చూసింది ఇది సేమ్ కలరే అండి. టూ పీసెస్ ఉన్నాయి. మీకు దీంట్లో ఒక్కొక్క సారీలో దగ్గర దగ్గర త్రీ పీసెస్ కావాలి అన్న అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా బల్క్గా కావాలి అన్న అప్రోచ్ అవ్వచ్చు. బట్ ప్రైస్ అయితే తగ్గదండి, నేను అది కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. మనం ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్ అన్నప్పుడు ఇంకా ప్రైస్ ఎక్స్ట్రా అయితే తగ్గదు. మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో అవేం రావు, వస్తే మేమే చెప్తాము క్లియర్ కట్గా. ఓకేనా? కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్, ఇందాక మనం చూసింది ప్యారెట్ గ్రీన్ కదా, ఇది శ్రీ గ్రీన్ వస్తుంది. కలర్ అయితే డిఫరెంట్గా ఉన్నాయండి. మెటీరియల్ కూడా నేను క్లియర్ కట్గా జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. మీకు లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. ఇది కూడా అంతే. ఇది మనకు కొంచెం నెట్టెడ్ మిక్స్డ్ మాదిరి అనిపిస్తుంది, టిష్యూలోనే కొంచెం నెట్ అనమాట. ఇప్పుడు నలిగేది ఉంటే మనం ఇంత రబ్ చేసినప్పుడు కంపల్సరీగా నలుగుతుంది ఫ్యాబ్రిక్. బట్ ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు నలగడం కానీ గుచ్చుకోవడం కానీ ఇదవడం కానీ ఏమి లేదు. పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్లోనే మనకి ఒక పర్పుల్ కలర్ థ్రెడ్ ఉంది, ఇంకోటి టిష్యూ ఉంది, అండ్ ఇంకోటి గోల్డ్ కదా మిక్స్డ్ వచ్చేసింది. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా ఈ రోజే చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మీకు మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మీకు ఈవెన్ ఏంటంటే లేస్ లేదన్నా ఈ శారీకి సెట్ అయ్యే సెట్ చేసి పెట్టమన్నా నేను పెడతాను. బట్ లేస్ కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది అండ్ బ్లౌజ్ కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు three ninety two ninety nine పడుతుంది. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.